Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ అనేది ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో తొందరగా ప్రెగ్నెన్సీ రాకూడదు అంటే సో న్యాచురల్గా మనం ఏమైనా టిప్స్ యూజ్ చేయొచ్చా, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. డైరెక్ట్ వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎప్పుడు ఉంటాయి, మళ్ళీ వెంటనే ప్రెగ్నెన్సీ రాకూడదు అంటే ఏం చేయాలి?
డెలివరీకైతే వెళ్ళి
సో ఫస్ట్ మనము గనక బేబీకి ఫీడ్ చేస్తూ ఉంటామనుకోండి, అంటే మన తల్లి పాలే మనం ఇస్తూ ఉంటాం, ఫార్ములా మిల్క్ ఏం పెట్టట్లేదు, ఇట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా వెంటనే ప్రెగ్నెన్సీ అనేది రాదు. సో ఇది 70% లేడీస్కి రాదు. ఎప్పుడైతే మనం ఫీడ్ అనేది తగ్గిపోతుందో, సో ఎప్పుడైతే మనం ఫీడ్ బంద్ చేస్తామో అప్పుడు వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో కొందరికి ఏంటంటే డెలివరీ అయిన 1 to 3 months లోపే పీరియడ్స్ మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొందరికి 2-3 మంత్స్ అవుతూ ఉంటుంది, కొందరికి 5 మంత్స్ 6 మంత్స్ వరకు కూడా ఉంటుంది అనమాట. ముఖ్యంగా C-సెక్షన్ వరకు కొంచెం లేట్గా పీరియడ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే కొందరికి అర్థం కాదు, పీరియడ్ స్టార్ట్ అవ్వకముందే ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే సో మీకు తెలీదు, మీరేమనుకుంటారంటే సో ఆల్రెడీ పీరియడ్స్ అనేవి స్టార్ట్ కాలేదు కదా అనేసి మీరు కంటిన్యూస్గా ఉంటారు. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే సో ఆల్రెడీ మీకు ఏదైతే పీరియడ్స్ అనేవి రావడానికి సైకిల్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడే మీరు ఈ కలయిక జరిగినప్పుడు ఎగ్ రిలీజ్ అయినప్పుడు సో వెంటనే ప్రెగ్నెన్సీ వస్తుంది అన్నమాట. సో అందుకనే మీరు ఖచ్చితంగా పీరియడ్స్ వచ్చే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి, డెఫినెట్లీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ పీరియడ్స్ స్టార్ట్ అవుతాయి అనే దాకా కూడా జాగ్రత్తగా ఉండాలి. సో మీకు అంతగా ఇబ్బందిగా ఉంది, భయంగా ఉంది అనుకుంటే డెఫినెట్లీ లూప్స్ కానీ లేకపోతే కాపర్టీస్ కానీ వేయించుకోండి. ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో ఎక్కువ తీసుకుంటారా కానీ మీరు ఇబ్బందిగా అనుకుంటే గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో కూడా లూప్స్ కానీ లేకపోతే కాపర్టీస్ కానీ వేస్తూ ఉంటారు. డెఫినెట్లీ ఇవి వేయించుకోవాలి. ఇవి వేయించుకుంటేనే మీకు కొంచెం ప్రాబ్లం ఉండదు. సో నేను ఇందాక చెప్పినట్టు సో పీరియడ్స్ అనేవేమో రెగ్యులర్గా ఉండవు, రావు. సో కలయిక అనేది మీరు రెగ్యులర్గా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ సర్కిల్ అనే అంటే సైకిల్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు మీకు ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయిపోతుంది. అంటే పీరియడ్స్ రాకముందే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోతుంది. అప్పుడు చాలా ఇష్యూస్ ఉంటాయి, చాలా హెల్త్ కండిషన్స్కి చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకనే మీరు లూప్స్ కానీ లేకపోతే కాపర్టీస్ కానీ వేయించుకోండి. సో మనకి ఎప్పుడైతే ఒకసారి సైకిల్ మొదలైందంటే సో మనకు ప్రెగ్నెన్సీ అనేది ఎప్పుడైనా రావచ్చు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లేదక్క మేము కాపర్టీస్ నార్మల్గా ఈ కాపర్టీస్కి పెద్దగా ఈ కాపర్టీ లేకపోతే లూప్స్ వేయించుకోవడానికి ఓ ఆపరేషన్ లాగా ఏమీ ఉండదు. జస్ట్ 15 మినిట్స్లో కంప్లీట్ చేస్తారనమాట డాక్టర్స్, లోపల పెట్టేయడమే అది. సో అది ఎలా ఏంటి అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేసాను, చూడండి. కావాలంటే ఎండ్ కార్డ్లో ఇస్తాను, చూడండి. సో ఇట్లా అన్నమాట. ఒకవేళ నార్మల్గా మేము ఈ కాపర్టీ వేయించుకోమక్క, ఈ లూప్స్ ఇవి ఏమి వాడము, టాబ్లెట్స్ కూడా వాడము, మరి ఎలా అక్క న్యాచురల్గా అంటే, సో ఈ న్యాచురల్గా కూడా టిప్స్ యూజ్ చేయొచ్చు. కానీ ఇది మీ భార్యాభర్తల యొక్క అవగాహన మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. సో మనకి ప్రెగ్నెన్సీ అనేది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడంటే మనకి ఎగ్ అనేది రిలీజ్ అయ్యే టైం అనేది కరెక్ట్గా ఉంది, ఎగ్ రిలీజ్ అయింది ఆల్రెడీ. సో మన భర్త యొక్క స్పెర్మ్ అనేది లోపలికి ఎంటర్ అయినప్పుడే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో మరి అది ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది మనకు కొన్నిసార్లు తెలియదు. తెలియనప్పుడు ఎలాగా? సో అందుకనే మనము కలయిక జరిపిన ప్రతిసారి కూడా ఆ స్పెర్మ్ ఏదైతే ఉంటుందో అది లోపలికి వెళ్ళకుండా మీరు చూసుకోవాలి. సో లోపలికి వెళ్ళకుండా ఇది మీ భర్త పైన డిపెండ్ అయి ఉంటుంది. సో మీ భార్య భర్తల యొక్క ఇద్దరి అవగాహన మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ స్పెర్మ్ అనేది లోపలికి వెళ్ళకుండా మీరు కలయిక అనేది ఎంజాయ్ చేయవచ్చు. ఆ స్పెర్మ్ అనేది బయటకు రిలీజ్ చేశారనుకోండి, అప్పుడు మీకు ప్రెగ్నెన్సీ అనేది రాదు. సో మీరు కలయిక అయిపోయిన వెంటనే వెళ్ళి సోప్తో వాష్ చేసుకోవడం అట్లా చేస్తే, సో ఒకవేళ ఎంతో కొంత లోపలికి వెళ్ళిపోయినా కూడా సో ఈ సోప్లో ఉండే కొన్ని కెమికల్స్ ఆ స్పెర్మ్ని చంపేస్తాయి, లోపలికి వెళ్ళకుండా ఆపేస్తాయి. అట్లా మీరు ప్రెగ్నెన్సీని రాకుండా సేఫ్గా బయటపడవచ్చు అన్నమాట. సో ఇలా చేయొచ్చు న్యాచురల్గా ఇది. లేదు అంటే మీరు కాపర్టీ లూప్స్ వేయించుకోవచ్చు, ఇది ఒక పద్ధతి. లేదు అంటే టాబ్లెట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ టాబ్లెట్స్ అనేది కూడా మీరు బేబీకి ఫీడ్ చేస్తున్నారు అంటే ఫస్ట్ బేబీకి ఫీడ్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ మీరు డాక్టర్ని అడిగిన తర్వాతే టాబ్లెట్స్ యూస్ చేయండి. సో ఇలా అన్నమాట. ఇంకా వీటి గురించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.